రే రాము, మా అమ్మతో చెప్పకుండా నేనే పని చేయనని నీకు తెలుసు కదరా, అందుకని నో సినిమా.
ఏ జానకమ్మ గారు అబ్బాయి, మీ అమ్మగారికి తెలకుండా నువ్వు మంచినీళ్ళు కూడా తాగనవసరం తెలుసు కానీ అట్లీస్ట్ కాఫీ నీళ్ళైనా పోన్సరా.
రే, అప్పుడే 4:30 అయిపోయింది. ఇంటి దగ్గర మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
కాజాలు బొత్తాలు కాలర్లు జేబులు పెట్టకపోతే అసలు ఇది చొక్కా ఎందుకు అవుతుంది? ఏదో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మీరే చొక్కా కుట్టినట్టు మాట్లాడుతున్నారు. ఇదిగో రహీం గారు, కావాలంటే 4 రూపాయలు ఎక్కువ తీసుకోండి, అంతేగాని ఈ డొంక తిరుగుడంత ఎందుకు? ఆ కుంభకోణం
వచ్చేస్తున్నానమ్మా, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
రహీం గారికి ఇవ్వవలసిన దానికంటే 10 రూపాయలు ఎక్కువ ఇచ్చి పంపించవయ్యా.
అలాగేనమ్మా, రేపు కనిపించవయ్యా.
శుక్రియా శుక్రియా.
అమ్మా, వారం రోజుల నుంచి మీరు లెక్కలు చూడటమే లేదు. ఒక్క 10 నిమిషాలు నాకు కేటాయిస్తే నా లెక్కల భారతాన్ని విన్నవించుకుంటాను.
సరే పద.
అబ్బాయ్
వస్తున్నాను బాబాయ్. వీడెవడయ్యా కుంభకోణం?
మా అన్నయ్య కొడుకమ్మా, పేరు త్రికోణం. నాకు తెల్లారు లేచిన దగ్గర నుంచి కూడికలు, తీసివేతలు, హెచ్చవేతలు, సంతకాలు, వెరిఫికేషన్లు, అబ్బబ్బబ్బబ్బా. ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు పెద్ద ఆఫీస్ టేబుల్ని తీసుకెళ్ళలేను కదమ్మా. అందుకని కుర్రరథం చేతి కింద వేసుకుని ఓ పోర్టబుల్ మొబైల్ టేబుల్ ఏర్పాటు చేసుకున్నాను. పోతే కిందటి వారం మార్కెట్ ధర ప్రకారం బస్తా కిచడీలు 120, అదే ధాన్యం అయితే 90, అదే వడ్లయితే 82, వడ్ల ధాన్యం అయితే.
అమ్మా నూనె రాసుకొని గంట సేపు అయింది.
వస్తున్నాను రా.
ఇంకో 10 నిమిషాలు ఇలాగే ఎండలో నుంచుంటే చికెన్ రోస్ట్ లాగా వేగిపోతానమ్మా.
లేదులేరా, బాగా నాంతే ఒంటికి మంచిది. ఇదిగో కుంభకోణం, నువ్వు నీ చెక్క బలాల పెరట్లోకి రండి, అక్కడే చూస్తాను నీ లెక్కలు. పద పద.
దెబ్బకుటా దొంగలముట.
అక్కడ మీ బావ పుట్టినరోజు అందంగా అలంకరించుకుని వాడి చుట్టూ తిరగమంటే అడ్డగాడిదలకి ఇక్కడ కూర్చొని పేపర్లు కట్ చేస్తున్నావా?
అమ్మా అమ్మా ఉండమ్మా, ఎన్టీ రామారావు గారి ఫోటో కట్ చేసి వచ్చేస్తాను.
స్వామి, ఇంతకాలం నా బాబుకి ఏ కొరత లేకుండా పెంచుకోగలిగాను. ఇక ముందు కూడా వాడికి ఆయురారోగ్యాలు ప్రసాదించు తండ్రి. నాన్న, దేవుడికి దండం పెట్టుకో.
అమ్మా, నువ్వే నాకు ఈ లోకంలో తల్లి, తండ్రి, దైవం అన్నీను. నిన్ను మించిన దైవం నాకు ఇంకెవ్వరూ లేరమ్మా.
బావా, wish you many many happy returns of the day.
Thank you.
బావా బావా
ఏమిటిది?
ఆ కంగారు పడకు బాబు, అదేదో హిందీ సినిమాలో హీరో పుట్టినరోజు నాడు హీరోయిన్ ఇలాగే కౌగులించుకుందంట. అప్పటి నుంచి అమ్మాయికి ఒకటే తపన, బావ ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు కౌగులించుకుంటాను.
నిజంగానా? నాకు కొంచెం పని ఉంది, తర్వాత వస్తాను.
బావా బావా.
అమ్మా, బంగారు బావ అనుకున్నానే, కాదే పల్లెటూరు బావ.
ఏమండి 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 నా పేరు జాగర్లమూడి ప్రభాకర్ అండి.
ఏమండి?
మా అమ్మ పేరు జానకమ్మ అండి. నేను జానకమ్మ గారి అబ్బాయినండి. ఇది నా కార్ అండి.
దానికి నన్నేం చేయమంటారండి? మీ కారుని బోర్డు కట్టుకోండి.
నా కారులో పెట్రోల్ అయిపోయిందండి.
నేనేం పెట్రోల్ బంక్ని కాదండి.
ఆ విషయం నాకు తెలుసండి. బయలుదేరేటప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు దిక్కులేని కారు అయిపోయిందండి.
దానికి నన్నేం చేయమంటారండి?
మీ సైకిల్ మీద కాస్త లిఫ్ట్ కావాలండి.
ఏమయ్యా, ఒంటరిగా వెళ్తున్న ఆడదాంతో మాట్లాడడం లిఫ్ట్ అడగటం కారణమా?
అయ్య బాబాయ్ బాబాయ్, నా మీద ఇంత బండ వేస్తారా? ఏమండి, నేను అలాంటి అల్లరి చిల్లర వాడిని కాదండి. ఇంతవరకు పరాయాడి పిల్ల పలకరించి కూడా ఎరగనండి. మా అమ్మ చూడండి, ఇవాళ మిమ్మల్ని ఇలా చూడగానే,
పలకరించాలనిపించి కారు ఆపారు.
మిమ్మల్ని మీ సైకిల్ని చూడగానే నా కారు కూడా కదలని మొండికేసిందండి. ఏమండి ఏమండి, చిత్రగారు చిత్రగారు ప్లీజ్ లిఫ్ట్ అండి.
పేరు కూడా తెలుసుకున్నాను అనమాట.
అడ్రస్ కూడా తెలుసుకున్నానండి. ప్రతిరోజు మీరు రోడ్డంట చీరాలు వెళుతుంటారు కదా, నేను కూడా కారులో మీ వెనకనే.
ఇవాళ కూడా పరిగెత్తుకుంటూ రండి.
ఏమండి ఏమండి ఏమండి, ఇది చాలా అన్యాయం అండి. కాలేజ్ టైం అవుతుంది, కాస్త లిఫ్ట్ ఇవ్వండి.
ఏమయ్యా, నీ కారులో పెట్రోల్ అయిపోవడం నిజమేనా?
పచ్చి నిజం అండి, మళ్ళీ మా అమ్మ తోడండి.
ఏమిటో ఈ కాలం కుర్రవాళ్ళు నమ్మలేకపోతున్నావు అసలు.
నన్ను నమ్మండి. అయినా లిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఇంత ఆలోచిస్తారు ఏమిటండి?
నేను ఆడపిల్లని మొగాడు అయ్యా.
ఇంకా ఈ రోజులో కూడా ఆడమొగ తేడా ఏమిటండి? అందరూ ఒకటే. మీ పంచర్ అయితే మాత్రం నన్ను లిఫ్ట్ అడగరా ఏమిటండి?
సత్తొక్కు.
నాకు సైకిల్ దొక్కడం రాదండి.
రాదా? సైకిల్ తొక్కడం రాదా? వచ్చా?
మూడు పొట్లానండి.
సరే ఎక్కు. మా నాయనే ముందుకు వచ్చుంటా నాయనా, వెనకెక్కు.
ఏమిటి జయమ్మ గారు అలా దిగులుగా కూర్చున్నారు? కొంప తీసి మీ వాళ్ళు ఎవరన్నా పోయారా? ఆ పోవటానికి మీకెవరున్నారులేండి, ఉన్న ఒక్క మొగుడు ఎప్పుడో పోయాడా. అవునండి, ఆయన విషం తాగిపోయాడా, ఊరోసుకుని చచ్చాడా?
ఇంకో మాట మాట్లాడావంటే నీకేస్తాను ఊరి.
అయితే వస్తాను.
ఆ కుంభకను కుంభకను, కూర్చోవయ్యా కూర్చోవయ్యా.
చెప్పండి.
ఎలాగే నా కుర్రోని ప్రేమించవే అని దీంతో మొత్తుకున్నాను. నాకు ప్రేమించ చేత కాదు మొర్రో అంటూ నెత్తి మీద చేతులు వేసుకుని ఎలా కూర్చుందో చూడు. తీయవే తీయవే, దరుతు కొడతానా?
ఉండనివ్వండి, అదేదో అందమైన పోజులా ఉంది.
ఆ అందం అందం, ఇంత వయసు వచ్చింది ప్రేమించడం కూడా చేత కాకపోతే అసలు ఇది ఆడపిల్లేనా అని.
ఏమోనండి, కన్నవారు మీకే తెలియాలి.
నాకు తెలీదు నాకు తెలియదు అనుకోతే ప్రేమించడం నీకు తెలిసి చెప్పాడో రాదు.
నేనెక్కడ ప్రేమించచ్చానే? ఒకే ఒక రోజు మీ నాన్న గట్టిగా ప్రేమించాను అంతే, ధాములు ఊరోసుకుని చచ్చాడు.
పాపం బక్క ప్రాణం అనుకుంటాను. అమ్మా జయమ్మ గారు, మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయి గారికి ప్రేమించడం ఎలాగో నేను చెప్తాను.
బాబు బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆ పనేదో చేసి పెట్టు, చచ్చి నీ కడుపును పుడతాను నాయనా.
వద్దండి, నాది చాలా చిన్న కడుపు, మీరు పట్టరు ఇందులో. వెళ్ళండి అవతలకి.
ఎందుకు?
అబ్బా, గురూపదేశం మీ అమ్మాయికి రహస్యంగా చేయాలి, పబ్లిక్ గా చేస్తే బెడిసి కొడుతుంది, మీ తల 1000 చెక్కలైపోతుంది.
వెళ్ళాలంటావా? అయితే లేపు.
అమ్మా, ఈవిని లేపాలంటే వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ రావాల్సిందే. కాంచనా లే, కూర్చో. ఇప్పుడు నువ్వు నువ్వు కాదు, ప్రభాకర్ అనేవి. ఏ నేను నేను కాదు, నువ్వన్నమాట. అంటే టోటల్గా నువ్వు మగ ప్రభాకరానివి, నేను ఆడ కాంచన్ని అన్నమాట. ఇప్పుడు కాంచన సిగ్గుపడుతూ కాఫీ తెస్తుంది. బావా కాఫీ తాగు బావా. బావా ప్రభాకరం బావా. ఓహో, నీ క్రాఫ్ ఎంత అందంగా ఉంది బావా. బావా సినిమాకి వెడదామా బావా? కాంచనా మాట్లాడవేం కాంచనా? కాంచనా, కాంచనా,
ప్రేమించు నేర్పమంటే అమ్మాయిని గట్టిగా పట్టుకుంటావా?
పట్టుకోకుండా ఎలాగండి నేర్పటం? ఇది ప్రాక్టికల్స్, థియరీ ఉండదు. ఇదిగో మీకు ఇష్టమైతే నేర్పుతాను, లేదా నా దారినే పోతాను.
ఆగవయ్యా, అమ్మాయిని పట్టుకోకుండా నేర్పలేవు.
కుదరదు, శాస్త్రం ఒప్పుకోదు.
ఓ పంచి, నువ్వు నాకు నేర్పు, నేను అమ్మాయికి నేర్పుతాను.
మీకా? క్షమించాలి, నా విద్యంతా ఉన్నట్టుండి మర్చిపోయాను. కుంభకోణం లేదు, లంబకోణం లేదు, అంతే ఇక.
కుంభకోణం కుంభకోణం బాబా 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 బాబా.
ఇవి చూడండి. ఏం కావాలి సార్?
గ్రాసరీలు ఉన్నాయా?
ఉన్నాయి. ఏ సైజ్ కావాలండి? రమ్మంటారా? నమస్తే, నా పేరు చిత్ర, వయసు 19, పొట్టగడకు ఉద్యోగం చేసుకుంటున్నాను. నన్ను పెళ్లి చేసుకునే మగాడి కోసం 5 ఏళ్ల నుంచి వెతుకుతున్నాను. దమ్ముంటే, నన్ను పెళ్లి చేసుకుని పోషించగలిగే ధైర్యం ఉంటే ఇప్పుడే మీ వెంటొస్తాను. పెళ్లి చేసుకుంటారా? అలా చూడకండి. వాడుకుని విసిరి బయట పారేయటానికి మీకు నాకంటే అందగతులు చాలా మంది దొరుకుతారు. నేను ఒక మామూలు ఆడపిల్లని. మీకు మీ పెద్దలకు ఇంకొక నమస్కారం. నన్ను ఇలా వదిలేయకూడదు, ప్లీజ్.
సారీ.
భలే డోసిచ్చేవే. ఈ జన్మలో ఇంకే అమ్మాయి వంక తలెత్తి చూడ్డు. 98వ కేసు అంటే ఇలాంటి వాళ్ళని 98 మందిని వదిలించుకున్నావన్నమాట. ఎంతైనా నువ్వు గుంటలు తీసిన బంటివే. ఏమి 98 మందిలో ఎవరూ నీకు నచ్చలేదు? సుమిత్ర, నా గురించి నీకు తెలుసు. స్పీడు, నోటు దురుసు, తల బిరుసు, వగేరా వగేరా. నన్ను భరించే మగాడికి భూదేవంత ఓర్పు ఉండాలి, గుండెల నిండా నా మీద ప్రేమ ఉండాలి. అలాంటి వాడు ఇంతవరకు దొరకలేదు.
ఏమే అటు చూడు, ఎవరా కుర్రాడు? 99వ కేసు. కుర్రాడు ఎలా ఉన్నాడు? బుద్ధిమంతుల్లా ఉన్నాడు. ఏమి చిత్ర, ఇతని నంబర్ 99 కదా, లక్కీ నంబరే. నువ్వు చెప్పిన లక్షణాలన్నీ ఇతనిలో కనపడుతున్నాయి. ఏమో, వారం రోజుల నుంచి ఒక్క నిమిషం వదలకుండా వెంటబడుతున్నాడు. ఇవాళ ఒక పట్టుబట్టాలి. పాపం, భయపెట్టకే, బెదిరిపై పారిపోగలడు. చూద్దాం.